స్కాలర్స్ స్కూల్లో ఘనంగా సంక్రాంతి సంబరాలు. పిడుగురాళ్ల పట్టణంలోని జి పి రెడ్డి గ్రూప్ స్కాలర్స్ పాఠశాల ఆవరణలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని G P Reddy group director G Srinivasa Reddy, ఎం జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. సంక్రాంతి పండుగను ముందుగానే వచ్చింది అన్నట్లుగా పిల్లలు పెద్దలు సంప్రదాయ దుస్తులు ధరించి పండుగ వాతావరణం కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట కేర్ పబ్లిక్ స్కూల్ చైర్మన్ కేసరి కోటిరెడ్డి హాజరై ప్రసంగించారు. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. ముందుగా పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భోగి మంటలు వెలిగించి సంప్రదాయ దృష్టిలో నృత్యాలు చేశారు. చిన్నారులు ఆటపాటలతో పాఠశాల ఆవరణం సందడిగా మారింది. అనంతరం ఆటల్లో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు మెమంటోలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Bharathavanitha T V.